వైసీపీ పార్టీలో కీలక సభ్యుడిగా ఉన్న విజయసాయిరెడ్డి ఇట్లాంటి వాళ్ళ పెద్దలు కూడా రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. అది ఇలాంటి సమయంలో
దానికి ఏముంటుందండి, ఎవరి ఇష్టాలు వాళ్ళకు ఉంటా అంటే దానిలో ఇదేం చెప్పడం లేదు. ఇప్పుడు నేను సింపుల్ థింగ్ చెప్తాను. ఈ సిస్టంలోకి వచ్చిన రాకముందు సాయిరెడ్డి అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి సంబంధించి లేకుంటే వాళ్ళ కుటుంబానికి సంబంధించి ఒక ఆడిటర్, ఆయన జగన్మోహన్ రెడ్డితో పాటు కేసులో ఇరికించిన తర్వాత పోయినాడు. సరే నేను పోయినాను కాబట్టి నేను జగన్మోహన్ రెడ్డితో సెయిల్ కావాలనుకున్నాడు, వచ్చినాడు, అయిపోయింది. గవర్నమెంట్ లేక వచ్చినాడు, పోయినాడు, రాజ్యసభ 2 సార్లు తీసుకున్నాడు. ఇప్పుడు నేను చాలా చోట్ల చెప్పాను, తన మీద కానీ దానిలో కుటుంబం సభ్యుల మీద కానీ కొన్ని ఆరోపణలు వచ్చినాయి. మేబీ ఈ పాలిటిక్స్లో నేను తట్టుకోలేనేమో అనుకున్నాడేమో, సో అతను సైలెంట్గా క్విట్ అయిపోయినాడు.
అంటే రాజ్యసభ సభ్యు పదవి ఉంది కదా, ఉండి కూడా ఇప్పుడు రాజీనామా చేయాల్సిన అవసరం.
వద్దనుకున్నాడు. తన మీద పడుతున్న బరువు అలాంటిది దానికి ఏం చేసే కదా, తన మీద అంత భారం ఉందేమో మనకు తెలియదు కదా. నాకు పెద్దగా సాయిరెడ్డితో అటాచ్మెంట్స్ కూడా తక్కువే. సో మేబీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఏం చెప్పినాడో ఏమో తెలియదు, వెళ్ళిపోయినాడు. సో సార్ అతన్ని గౌరవించినారు, అతన్ని పైకెత్తుకున్నారు, అతను చెప్తే కార్యకర్తలు విన్నారు, లేకుంటే లీడర్లు విన్నారు అంటే అతను జగన్మోహన్ రెడ్డితో ఉన్నాడు అని అంతే. Jaganmohan Reddy without Jaganmohan Reddy Vijayasai Reddy only auditor. నువ్వు చెప్తున్న రాజ్యసభ ఉండదు, ఇంకోటి ఉండదు, ఇంకోటి ఉండదు. ఈ ఒకటి పక్కన ఈ పెరుగుతూ ఉంటే అంటేనే సున్నాలు పెరుగుతూ ఉంటుంది. ఒకటే లేకపోతే అన్ని సున్నాల కిందకే వస్తాయి అంతే, దాంట్లో వేరేది ఉండదు. ఒకటి పక్కన ఎంతమంది ఉంటా అంటే అంతమందిగా దాని విలువ పెరుగుతూ పోతుంటుంది. ఆ ఒకటి జగన్మోహన్ రెడ్డి, దానికి అది మీకు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి సిస్టంలో చాలా దానిలకు జరుగుతున్న దాని మీద ఫైట్ చేసినాడు. వ్యవస్థలో జరుగుతున్న తప్పిదాల మీద కానీ ఇంకో దాని మీద కూడా చాలా ఫైట్ చేసి ఒక లీడర్గా ఎలివేట్ అయినాడు. నేను ఎన్నో సందర్భాలు చెప్తున్నాను, ఎప్పుడైనా ఒక నాయకుడు అన్న తర్వాత కష్టంలో ఉన్నప్పుడు నిలబడతా అంటేనే రాయి, ఒక రాయి అయినా కానీ ఇప్పుడు మామూలు ఉంటే రాయి దాన్ని కొట్టి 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 చెప్తేనే ఒక షేప్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అడ్మైర్ చేస్తారు? ఈ రాష్ట్రంలో ఇద్దరే ఇద్దరు క్రౌడ్ పుల్లర్స్, ఎప్పుడు వెళ్ళినా కానీ ఏ సందర్భంలో అయినా కానీ 10 నిమిషాల్లో 10,000 మందిని పూల్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే రాజకీయ నాయకుల్లో అయితే అది ఒక జగన్మోహన్ రెడ్డి. రాజకీయ నాయకులు అయితే ఒక జగన్మోహన్ రెడ్డి. రాజకీయాలు ప్లస్ దానికి సినిమా మసాలా యాడ్ అయితే పవన్ కళ్యాణ్. వీళ్ళిద్దరే ఏ సందర్భంలో అయినా క్రౌడ్ పుల్ చేయగలుగుతారు. చంద్రబాబు కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, మేనేజ్మెంటు మాట్లాడి ఇవన్నీ చేస్తారు. ఇది వీళ్ళిద్దరికే ఎమోషనల్గా వస్తారు దగ్గరికి. సో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఉండేది ఓన్లీ పొలిటికల్ లీడర్షిప్. ఇక్కడ సినిమా గ్లామరు, సినిమా హీరోయిజం ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ కలిసి. సో ఆ సినిమా గ్లామర్ అనేది ఆ చిత్రంలో ఉన్నప్పుడు ఉంటాడా లేకుంటే బయట ఉంటాడా అనేది we have to see.
Cinema నాయకులంతా కూడా చేయలేకపోయినారా?
అలానే కాదు పాప వచ్చినారు, వాళ్ళన్నీ కూడా వచ్చినాడు. అంతకంటేనా పక్కన కమల్ హాసన్ వచ్చినాడు, ఆయన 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 వినాడు. నా దరిద్రం ఏంటంటే నేను ఇంతవరకు చెప్పినది ఒకటి, మీరు అడిగేది ఒకటి.
విద్య గురించి చెప్పినారు.
ఆ వ్యవస్థ గురించి ఫైట్ చేయండి, దీనిదే ఉంటుంది. మన ఆలోచనలంతా మసాలాలకు దిక్కే పోతా ఉంటది, అర్థమవుతుందా? మనం దాని నుంచే మార్పు రావాలి అంటున్నాను. ఇప్పుడు కమల్ హాసన్ చేసినాడు, ఏం కమల్ హాసన్ కంటే పెద్ద యాక్టరా పవన్ కళ్యాణ్? కాదు కదా. పర్ఫార్మెన్స్ వైజ్గా చూస్తే కమల్ హాసన్ మించిన వాళ్ళు ఏం లేరు కదా. నేషనల్ అవార్డ్స్ అతనికే కదా వచ్చినది, అంతకంటే పర్ఫార్మ్ చేసే వాళ్ళు ఏం లేదు కదా. అతను పెట్టిన పార్టీ అతనే గెలవలేకపోయినాడు కదా. So there is nothing like యాక్టర్కి రావాలని ఏం లేదు. యాక్టర్ ఇప్పుడు నెక్స్ట్ విజయ్ కూడా వస్తున్నాడు, తమిళనాడు విజయ్ కూడా పార్టీ పెడుతున్నాడు, ఇక్కడ వచ్చినాడు, చిరంజీవి కూడా వచ్చినాడు. చిరంజీవి 2 చోట్ల నిలబడితే తిరుపతిలో గెలిచినాడు, పాలకొల్లులో ఓడిపోయినాడు. నేను చెప్తాను, బాలకృష్ణ హిందూపురై గెలుస్తా వచ్చినాడు. గుడివాళ్ళు నిలబడమనంటే కంటిన్యూస్ 3 సార్లు గెలవలేడు కూడా. ఎందుకంటే మన వాళ్ళు కాబట్టి ఆ సౌత్ ఇండియాలోనే ఆ విధంగా ఉంటుంది. హీరోలు అంటే హీరోయిజం, హీరో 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 అంటే ఒక దేవుళ్ళ కొలుస్తాం మనం. కొంపలో అన్ని బయట పెట్టైనా సరే ముందు దానిలో పోతా అంటాం. నేను ఇంతకుముందు రేవతి ఇన్సిడెంట్ చెప్పాను కదా, ఆ హీరోయిజం అనేది వాళ్ళ ఒక క్యారెక్టర్ మాత్రమే. ఆ క్యారెక్టర్ని ఏ విధంగా పండిస్తున్నారు అనేది ఇంపార్టెంట్. నిజమైన హీరోస్ ఎవరనంటే సామాజికంగా మనకి ఎవడైతే పైకి తీసుకొని వచ్చినాడో వాడే దేవుడు. అంటే ఎక్కడ ఉంటుంది, మనకి ఎవడు సాయం చేస్తే వాడు దేవుడు, అంతకంటే వేరేది ఏమీ లేదు. నేను ఎన్నో సందర్భాల్లో చెప్తా ఉంటాను, ఒక ఆటోలో నువ్వు రోడ్డు మీద కింద పడి ఉంటావు, ఎవడే కానీ వచ్చిండు రాత్రి 12 గంటలప్పుడు ఒక ఆటో వచ్చి నిన్ను ఎక్కించుకొని పోతుంది, బా ఏమంటావు, దేవుళ్ళలాగా వచ్చి ఆటో ఎక్కించుకొని పోయినా అనుకుంటావు. నిన్ను హాస్పిటల్లో తీసుకుపోయి పండ పెడతాడు ఆటో వాడు, వస్తానే డాక్టర్ వచ్చి మంచి ట్రీట్మెంట్ ఇస్తాడు, నువ్వు ఆటో అని మర్చిపోతావు, బా డాక్టర్ వచ్చినాడు దేవుళ్ళు వచ్చే కాపన్నాడు అంటావు. నీ జోబిలో డబ్బులు ఉండవు అప్పుడు, ఎవడో వచ్చి నీ స్నేహితుల్లా వచ్చి డబ్బుల కోసం ఫోన్లు చేస్తా అంటే వచ్చి లే నేను కడతాను లేరా ఫీజు అంటావు, అంటే నువ్వు దేవుడు రా ఆ టైంలో. 3 సందర్భాల్లో ఒకనొకటి దాటేసుకుంటా వచ్చినావు. ఇక్కడ ఎవడు దేవుడు అంటే సాయమే, నీకు ఎవడు చేసినాడు. మనకు అది లేదు, మనం తాత్కాలికంగా చూస్తా అంటే తాత్కాలికంగా పోతాం, మనం అట్లే తల్లాడుతాం. అందుకే ఇట్లుండదు ప్రపంచంలో ఆడ ఉండదు, మన దాంట్లోనే ఆ విధంగా ఉంటారు. సరేనా? Thank you పా. Anything else?